హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం క్లియర్గా చెప్పాను. ఇప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం చెప్తాను చూడండి. ఎలా ప్రిపరేషన్ పెట్టుకోవాలి, ఏ ఆర్డర్లో పెట్టుకుంటే మనకి లైఫ్లో ఒక ప్రమోషన్ ఛానల్ కానివ్వండి, పోస్ట్ స్థాయి బాగుంటుందో ఈ ప్రిపరేషన్ చేసుకుందాం. మరి ఈరోజు రాత్రి 9 గంటలకి మీకు లైవ్ సెషన్ ఏర్పాటు చేస్తున్నాను. ఒక sub registrar, deputy tahsildar, ASO, senior accountant, treasury, ఇలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈ 2-3 రోజుల్లో ఇంచుమించు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళతో కూడా ఏర్పాటు చేస్తాను. ఈరోజు కొంతమంది చేత 9 గంటలకి సబ్ రిజిస్ట్రార్, డిటి, మరి అదేవిధంగా ఏఎస్ఓ వాళ్ళని మీకు ఆ లైవ్లోకి తీసుకొచ్చి మీకు ఏ డౌట్స్ ఉన్నా నేను కూడా ఉంటాను, బాగా సార్ కూడా అటెండ్ అవుతారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు మీరు అంటే మీ అభిప్రాయాలు ఏవైతున్నాయో, మీ డౌట్స్ ఏమున్నాయో క్లారిఫై చేసుకోండి. మరి అదేవిధంగా మీ అందరికీ చెప్తున్నాను, చూసారు కదా హిందూ పేపర్లో కూడా వచ్చింది. నేను ఇదే చెప్తున్నాను సార్, మరలా పోస్ట్ పోన్ అవుద్దా అవదా అని ఏదో పడితే అది చదివేసి ఉన్న మంచి అవకాశం చెడగొట్టుకోకండి. నీకు నిజంగా చెప్తున్నాను, నేను 200 పోస్టుల కోసం ప్రిపరేషన్ అంటే 200 పోస్టులు సాధించాలనే కసితో ఒక ప్రాజెక్ట్లో ఈ భాగంగా ఈ యొక్క ఆఫ్లైన్ బ్యాచ్ కూడా విజయనగరంలో సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ ఫ్లోలో ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు ఎలాగైతే ఎమ్మెల్యే అయిపోయారో మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి గ్రూప్ 2 ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే నేను దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాను. ఎంత కష్టపడకపోతే 4 పుస్తకాలు ఇమీడియట్గా రిలీజ్ చేస్తాం. మరి ఈ బడ్జెట్ సమావేశాలు అయిన వెంటనే మనకి ఏపీ ఎకానమీ అద్భుతమైన బుక్ను మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాం, మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. అలాగే ఇండియన్ ఎకానమీ సెకండ్ ఎడిషన్ వస్తుంది. దీని మీద ఎంత వర్క్ చేస్తున్నాం, యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కొంతమందిని, అలాగే మా యొక్క గ్రూప్ 1 గ్రూప్ 2 విన్నర్స్, మరి అలాగే యూపీఎస్సీలో ఒక కొన్ని ర్యాంకుల్లో ఉన్న కొంతమంది ఈ యొక్క సివిల్ సర్వెంట్స్ని కూడా వారి అనుభవాలను తీసుకుంటూ మనం అన్ని తయారు చేస్తున్నాం. సో మీకు ఆఫ్లైన్ జూన్ 12 కల్లా మనకి విజయనగరంలో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీరు రండి, మీకు ఎందుకు ఉద్యోగం రాదని చూస్తాను. అలాగే ఆన్లైన్లో కూడా నిన్నటి నుంచి మనకి లైవ్ సెషన్ మనం స్టార్ట్ అయింది. ఇప్పటివరకు అయిన రికార్డ్స్ అన్నీ ఉంటాయి, వాటితో పాటు మరలా లైవ్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయిన నుంచి మరలా లైవ్, మరలా అన్ని లైవ్ అయిన లైవ్ క్లాసులు అన్నీ ఉంటాయి. మీకు బెనిఫిట్ ఏంటంటే అయిన క్లాసులు అన్నీ కూడా ఒక సెషన్లో చూసుకుని లైవ్కి రోజు 8 అవర్స్ హాజరై మరి లైవ్లోనే పుస్తకం ముందు పెట్టుకుని వేగంగా చదివేయవచ్చు. సో ఇప్పటికీ లేట్ చేయకండి. అద్భుతంగా RS Reddy institute app అనేది 100కు 100% సక్సెస్ అయింది. మీరు కావాలంటే అన్ని యూట్యూబ్ మనం ఒక వీడియో కాదు 10 వీడియోలు చూడండి. ఏ వీడియోలో మన స్టూడెంట్స్ ఏ విధంగా రెస్పాండ్ అయ్యారో మీరు ఆలోచించుకోండి. మీరేమో ఏదో యాప్ తీసేసుకున్నాం ఈ డబ్బులు అయిపోయేసారనుకుంటే అది చాలా మీకే లాస్. ఓకే, మనం కూడా 4 సబ్జెక్టులకి 3500 పెట్టాము ఆన్లైన్లో. ఆఫ్లైన్లో కూడా పుస్తకాలు ఇచ్చి లైవ్ కోర్స్, ఆన్లైన్ కోర్స్ ఫ్రీగా ఇచ్చి 12,000 రూపాయలకే ఇక్కడ అందిస్తున్నాం. హాస్టల్ కూడా తక్కువగా అవైలబుల్ ఉంటుంది. మరి అదేవిధంగా ఆన్లైన్లోకి వచ్చేసరికి ర్యాపిడ్ రివిజన్ అని చెప్పి, స్మార్ట్ కోర్స్ అని చెప్పి, టెస్ట్ అనాలిసిస్ చెప్పి, హార్డ్ కంటెంట్, కరెంట్ కంటెంట్, ఇలా అన్ని కోర్సులు ఉచితంగానే ఇస్తాం కేవలం 3500కి. అవి ఉపయోగించుకోండి, కసిగా చదవండి, ఎందుకు ఉద్యోగం రాదు. మరి లైవ్ సెషన్లో మీ డౌట్స్ అన్నీ కూడా 9 గంటలకు చూద్దాం. మరి ఇప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో మనం పరిశీలించేటప్పుడు చూడండి సార్, సాధారణంగా నాన్ ఎగ్జిక్యూటివ్లో కింగ్ మేకర్ ఏఎస్ఓ. ఏఎస్ఓ మీరు పెట్టేటప్పుడు ఎలా పెడతారంటే జిఏడికి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకే, ఎందుకంటే సాధారణ పరిపాలన శాఖలో వాళ్ళ యొక్క ప్రయారిటీ చాలా ఎక్కువ ఉంటుంది. రేపొద్దున్న ఆర్డీఓల కింద, మరి అదేవిధంగా డిఎస్పీల కింద, సిటీఓల కింద ఇటువంటి పోస్టులకు కూడా వెళ్ళే అవకాశం ఉంటాయి. అయితే డిఫెన్స్ ఇవ్వకపోవచ్చు, కానీ రిమైనింగ్ డిపార్ట్మెంట్, మరి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో మా డిపార్ట్మెంట్లో ఎంతోమంది సిటీఓలు వచ్చారు, అలాగే ఆర్డీఓలు, అలాగే రెవెన్యూలో తహసీల్దార్, ఈ పోస్టుకు వెళ్ళిపోవచ్చు. మరి 2 ఫైనాన్స్ పెట్టుకోండి, తర్వాత లెజిస్లేటివ్ పెట్టుకోండి, 3 4 లా పెట్టుకోండి. ఈ 4 తర్వాతనే రిమైనింగ్ వెళ్ళండి. మరి ఈ 4 పెట్టుకున్న తర్వాత ఆడిటర్లో పే అండ్ అకౌంట్స్ అనేదాన్ని మీరు పెట్టుకోండి ఆడిటర్లో. తర్వాత ఏమో సీనియర్ ఆడిటర్లోకి వచ్చేసరికి ట్రెజరీ, సీనియర్ అకౌంటెంట్ ట్రెజరీ పెట్టండి, తర్వాత ఆడిట్ పెట్టండి. సీనియర్ అకౌంటెంట్లోకి వచ్చేసరికి సీనియర్ ఆడిట్లో ట్రెజరీ పెట్టండి, తర్వాత ఆడిట్ పెట్టండి. ఓకేనండి. మరి అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ చూసారా, ఇక్కడికి వచ్చేసరికి చూడండి అమ్మా, ఖచ్చితంగా సీనియర్ అకౌంటెంట్ ఏదైతే ఉన్నాయో సీనియర్ అకౌంటెంట్, ఈ సీనియర్ అకౌంటెంట్లోకి వచ్చేసరికి ట్రెజరీలో ముందుగా సీనియర్ అకౌంటెంట్ ఇచ్చుకోండి, తర్వాత ఆడిట్, అసిస్టెంట్ ఆడిట్ అంటే ఆడిట్లోకి వచ్చేసరికి ఏఏఓ నెక్స్ట్ ప్రమోషన్. సో ఇది మీరు పెట్టుకోండి. ఓకేనండి. నెక్స్ట్ మనం చూస్తే ఇక్కడికి వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్లోకి వచ్చేసరికి మీరు పెట్టుకునేటప్పుడు సిసిఎల్ఏ చాలా మంచిదండి. సిసిఎల్ఏ ల్యాండ్ అండ్ ఎక్విజిషన్ అది పెట్టుకోండి. తర్వాత సిడిఎంఏ పెట్టుకోండి, తర్వాత అగ్రికల్చర్ పెట్టండి, తర్వాత సివిల్ సప్లైస్ పెట్టండి, తర్వాత ఏజీ అండ్ మినరల్ పెట్టండి, తర్వాత లేబర్ పెట్టండి, తర్వాత ఎకానమీ అండ్ స్టాటిస్టిక్స్ పెట్టండి, తర్వాత ఏపీపీఎస్సి ఫైనల్ పెట్టండి, లాస్ట్లో జూనియర్ అకౌంటెంట్ ట్రెజరీ పెట్టండి. లాస్ట్లో ఈ ఆర్డర్ అయితే హ్యాపీగా సరిపోతుంది. ఇంకా మీకు ఈ నాన్ ఎగ్జిక్యూటివ్ విషయంలో కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఆర్డర్ పెట్టేసుకోండి. CCLA, CDMA, agriculture, civil supply, ఇలా ఇవన్నీ లేబర్ ఈ విధంగా పెట్టుకోండి. దీన్ని వీలైతే మీరు నీట్గా రాసుకోండి, రాసుకొని దీన్ని మాత్రం మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. అయితే ఇక్కడికి వచ్చేసరికి నేను చెప్పాను ఎగ్జిక్యూటివ్లో కూడా ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్లో మన పోస్టులు చూసాం కదా. ఎగ్జిక్యూటివ్లో మీరు 4 తర్వాత ఏఎస్ఓ 4 పెట్టేసుకోవచ్చు. సార్ ఎగ్జిక్యూటివ్లో ముందుగా మనం ఎస్ఆర్ఆర్డిటి ఈ రెండు పెట్టుకుంటారు. ఇది పెట్టుకున్న తర్వాత sub registrar or deputy tahsildar, తర్వాత మున్సిపల్ కమిషనర్ ఏదో ఒక ఛాన్స్ ఇచ్చుకుంటారు. ఆ వీడియో ముందు బాగా చూడండి. తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ, ఇది కూడా మంచి పోస్టు, ఇది పెట్టుకుంటారు. తర్వాత ఏఎల్ఓ ఇవి పెట్టిన తరువాత మీరు ఏఎస్ఓ పెట్టేసుకోవచ్చు. ఎందుకు సార్ అలా పెట్టుకోవచ్చు అంటే చెప్పాను కదా, ఈఓపిఆర్డి కానివ్వండి, కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ కానివ్వండి, అలాగే ఏడీఓ అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ కానివ్వండి, ఈ పోస్టులు అనేవి అంత చార్మింగ్ కాదు, అంత ప్రమోషన్ ఉండదు, ఏమీ కూడా ఉండవు ఇందులో. సో ఏఎస్ఓలో ఇందులో ఉంటే మీరు సెక్రటేరియట్లో మంచి హోదాలో ఉంటారు, సెక్షన్ ఆఫీసర్ అవుతారు. తర్వాత సెక్షన్ ఆఫీసర్ కోటాలో సిటీఓ కింద, లేదంటే ఆర్డీఓ కింద, తహసీల్దార్ కింద వివిధ విభాగాలకి మీరు ఆ యొక్క మిగతా విభాగాలకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ ఏఎస్ఓలో. అందుకే మీరు ఈఓపిఆర్డి, నెక్స్ట్ అదేవిధంగా కోఆపరేటివ్ అసిస్టెంట్ రిజిస్ట్రార్, ADO, ఈ మూడు కంటే ASOలో మీరు పెట్టేసుకుంటే మీ లైఫ్ బాగానే ఉంటుంది. కాకపోతే మీరు ఫ్యామిలీకి ఒకే జిల్లాలో చేయాలి, మీ జిల్లాలోనే మీరు చేయాలనుకుంటే మాత్రం మీ జోన్లో చేయాలనుకుంటే ఆ పోస్టులు, లేదా మీ జిల్లా మీ జోన్లో చేయాలనుకుంటే పెట్టుకోవాలి. కానీ హ్యాపీగా విజయవాడ హెడ్ ఆఫీస్కి మేము వెళ్ళిపోతాం, అక్కడి నుంచి ప్రమోషన్లో తర్వాత వస్తాం, అక్కడ ఉండిపోగలం అనుకుంటే మాత్రం మీరు ఈ యొక్క పోస్టులు మాత్రం ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ASOకి ఖచ్చితంగా వీటి తర్వాత ఆప్షన్ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఓకే, ఈ యొక్క ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి మన లైవ్లో మీరు ఏ డౌట్స్ అడిగినా చెప్తాం. 9 గంటలకి మన యూట్యూబ్ లైవ్ సెషన్కి అటెండ్ అవ్వండి. ఓకేనండి, thank you.